Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ కలలు కనండి వాటిని సాకారం చేసుకోండి. అంటే ఈ కొటేషన్ మనకి అబ్దుల్ కలాం గారు చెబుతూ ఉండేవారు. కలలు కనండి వాటిని నిజం చేసుకోండి అని అర్థం. అంటే చాలామంది ఏమంటారు, పగటి కలలు కంటారు, కలలు నిజం అయ్యి అని రకరకాల నానుళ్ళు ఉండి మనల్ని ఎప్పుడూ డిమోటివేట్ చేస్తూ ఉంటారు. మనం మన కలలు ఎప్పుడైనా మనకు ఒక కల వచ్చింది అంటే మన చేసే ప్రాసెస్లోనూ, మనం ఆలోచించే విధానంలోనూ, మనం ప్రయత్నించాలనుకున్న దానికో లేకపోతే మనం చెయ్యాలనుకున్నదో ఏదో ఒకటి దానికి రిలేటెడ్గానే వస్తూ ఉంటాయి. లేకపోతే మనం ఎవరిదన్నా సక్సెస్ చూసో, ఎవరిదన్నా విజయం చూసో, అబ్బా వీళ్ళలాగా మనం ఉండాలి, వీళ్ళలాగా మనం ఎందుకు చేయలేము, ఇలాంటివి మన కల్లో మనం చేయలేనివి, చేయగలగనివి, చెయ్యాలనుకునేవి, ఇలా ఉంటే బాగుంటుంది అనుకునేవే మనకి కళలు ఎక్కువ వస్తూ ఉంటాయి. మనకి ఎప్పుడైనా ఒక కళ వచ్చింది అంటే ఆ కళలో ఇంకొక వ్యక్తి ఎప్పుడైనా అలాంటిది సాధించాడు అంటే మనం కూడా అది సాధించగలం అనేది మీరు నమ్మాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఒక వ్యక్తి ఒక విజయాన్ని సాధించాడు అంటే ఇంకొక వ్యక్తి కూడా ఆ విజయాన్ని సాధించగలడు అనేది మీరు నమ్మితే హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా విజయం సాధించగలుగుతారు. అది ఎలాగంటే ముందు మీరు అప్పుడు కలలు కనటం అనేది కలగని హాయిగా నిద్రపోయి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ కలగంటూ ఇలా ఉండటం కాదు. ఒక్కసారి కలగన్నామంటే దాన్ని మనం దానికోసం మన ప్రయత్నం ఒక ఒక కళ అనుకుని ఒక విజయం కోసం ఒక లక్ష్యం కోసం మనం ఒకటి అనుకున్నప్పుడు దానికోసం ఒక వ్యక్తి ప్రయత్నించి సక్సెస్ అయినప్పుడు అలాంటి వ్యక్తి ఆయన సక్సెస్ ఎలా అయ్యాడు, దానికోసం అతను చేసిన ప్రయత్నం ఏంటి అనేది మనం గ్రహించగలిగితే, దానికోసం అతను ఎంత ఇష్టంతో ఎంత కష్టంతో ప్రతిరోజు నిరంతరం ఎలా దానికోసం శ్రమించాడు అనేది మీరు తెలుసుకోగలిగితే మీరు కూడా మీరు కూడా ఆ ప్రయత్నంలో ప్రతిరోజు నిరంతరం అలా చేస్తూ ఉంటే మీరు కూడా ఆ విజయం సాధించగలుగుతారు, మీరు కూడా మీ కళని నెరవేర్చుకోగలుగుతారు అనేది మీరు గమనించాలి. ఎందుకంటే ఇక్కడ ఒక వ్యక్తి ఒక ఒక ఈ ప్రపంచంలో ఒక వ్యక్తి ఒక పని చేసి సక్సెస్ అయ్యాడు అంటే ఇంకొక వ్యక్తి కూడా చెయ్యగలడు. కాకపోతే ఇక్కడ ఏంటి, చేయటానికి కావాల్సిన ఏమేమి కావాలి అనేది ముందు మనం గ్రహించాలి. ఇప్పుడు మనం ఏదన్నా ఒక పని చేయాలంటే దానికి ఏమేం కావాలి, ఎలాంటివి కావాలి. ఇప్పుడు ఒక ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి, మనం టెన్త్ క్లాస్ చదువుతున్నాం, లేకపోతే ఇంటర్మీడియట్ చదువుతున్నాం, ఇట్లా ఎగ్జామ్స్కి ఉన్నాయి. ఎగ్జామ్స్కి ఉన్నప్పుడు ఏంటి, దానికి సిలబస్, దానికి ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయి, దానికి ఏమేమి సిలబస్లు ఉన్నాయి, దానికి ఎలా మనం అర్థం చేసుకుని గుర్తుపెట్టుకుని ఎగ్జామ్లో ఎలా రాయాలి, ఎలా ప్రజెంటేషన్ చేయాలి, ఎలా రిజల్ట్ ఇవ్వాలి మనం అనేది మనం ప్రతిరోజు ఆ సిలబస్సు, ఆ సబ్జెక్టు, అవి ప్రతిరోజు ఆ లెసన్స్ మనం ప్రతిరోజు చదువుకుంటూ దానికోసం ప్రయత్నిస్తే హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద మార్కులు మనకు వస్తున్నాయి. చాలామందికి వందకు వంద మార్కులు వస్తాయి. ఎందుకు వస్తాయి? దానికోసం ప్రతిరోజు నిరంతరం చదువుతూ రాస్తూ గుర్తుపెట్టుకుని చదువుతూ రాస్తూ గుర్తుపెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వాడు కూడా సాధిస్తాడు. ఈడు సాధించినప్పుడు ఇంకొక ప్లేస్లో ఇంకొక అతను కూడా సాధిస్తున్నాడు, ఇంకొక అమ్మాయి కూడా సాధిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ten by ten, hundred by hundred సాధిస్తూనే ఉంటున్నారు. మనం ఎందుకు సాధించట్లేదు అంటే మనం కలగని వదిలేయటము, లేకపోతే ప్రయత్నించి సగంలో వదిలేయటము, లేకపోతే ఎలా ప్రయత్నించాలో తెలియక ఆగిపోవటము, లేకపోతే ఆ ప్రయత్నంలో మనకి నిరాశ నిస్పృహలు ఎదురై ఎన్ని రోజులు ఇలా ప్రయత్నిస్తాం, ఎన్ని నెలలు ఇలా ప్రయత్నిస్తామని ఆగిపోవటము, మన సరౌండింగ్స్ వాళ్ళు హేళన చేయటం వలన ఎన్నాళ్ళు చదువుతావు, ఎన్నాళ్ళు చేస్తావు నువ్వు, నీ వల్ల ఏమవుతుంది అని అనే దాంట్లోనూ మన నిరాశ నిస్పృహలకు వెళ్ళిపోయి మనం అది చేయడానికి మధ్యలో ఆపేస్తూ ఉంటాం. మనం ఎప్పుడూ ఒక్క దానికోసం ప్రయత్నిస్తున్నప్పుడు మధ్యలో ఆపకూడదు. మనకి అయ్యే వరకు దానికోసం మన లైఫ్ ఉన్నంత వరకు ప్రయత్నిస్తూ ఉంటే ఎప్పుడొకప్పుడు నీకు విజయం నీకు సాధిస్తుంది, విజయం నిన్ను వరిస్తుంది, నువ్వు సక్సెస్ అవ్వగలుగుతావు అనేది నువ్వు గ్రహించాలి. మనం కలలు కనటం అనేది చాలా తేలిక. ఆ కలలు నెరవేర్చుకోవటం కూడా ఒక తపస్సులాగా, ఒక యజ్ఞంలాగా, ఒక నిరంతరం ఒక శ్రమలాగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు కూడా ఆ కళని సాధించుకోగలుగుతావు అనేది గ్రహించాలి. ఎందుకంటే ఒకళ్ళు ఒకరికి హండ్రెడ్ మార్క్స్ వచ్చినట్టు ఇంకొకరికి రాకూడదని లేదు, వాడికి వస్తాయి హండ్రెడ్ మార్క్స్. అలాగే ఒకళ్ళు ఒక పని చేసినప్పుడు సాధించినప్పుడు ఇంకొకళ్ళు కూడా ఇంకో పని చేసి సాధిస్తారు. అంటే ప్రతి ఒక్కళ్ళు ఒకటి సాధించినప్పుడు ఇంకోటి అది సాధించలేడు అనేది కాదు ఇక్కడ. ఒకళ్ళు సాధించారంటే ఇంకొకళ్ళు కూడా సాధించగలరు. కాకపోతే దానికి కావాల్సిన ప్రయత్నం, దానికి కావాల్సిన కృషి, దానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్, దానికి కావాల్సిన శ్రమ నువ్వు ప్రతిరోజు నిరంతరం నువ్వు ప్రయత్నిస్తూ ఉంటే నువ్వు కంపల్సరిగా నీ కళని, నీ విజయాన్ని నువ్వు నెరవేర్చుకోగలుగుతావు అనేది నువ్వు గమనిస్తే హండ్రెడ్ పర్సెంట్ నీ ప్రయత్నం నువ్వు చేయగలుగుతావు. ఆ ప్రయత్నం విజయం సాధించబడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?